హాయ్ అండి, ఇదిగోండి మినపప్పు బొబ్బర్లు కలిపి రుబ్బాను. చూసారా, ఇలా గారిపిండిలాగా రుబ్బుకోవాలి. రుబ్బిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ఇవన్నీ వేద్దాం. కరివేపాకు, పచ్చిమిరకాయ, కొద్దిగా జీలకర్ర, ఉల్లిపాయ, ఇదిగోండి కొత్తిమీర, ఇవన్నీ వేసి మనం ఆయిల్ లేకుండా గారెలు పెనం మీద కాలుద్దాం. ఓకేనా? ఇవన్నీ వేయాలి ఇప్పుడు దీంట్లో పిండిలో. ఇలా గారి పిండిలాగా రుబ్బాను నేను, చూసారు కదా. ఇదిగోండి ఇలా చాలా స్మూత్గా ఉంది. ఇదిగోండి అవన్నీ కలిపిన తర్వాత మనకి సరిపడా సాల్ట్ వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు పెనం స్టవ్ మీద పెట్టి ఆయిల్ గారెలు ఎలా కాల్చాలో చూపిస్తాను మీకు. ఆన్ చేశాను ఊరికే ఇక్కడ దగ్గర స్టవ్ వెలిగించానండి. పొయ్యి మీద పెనం పెట్టి మనం ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేద్దామంటే వెన్నండి, వెన్నతో కాల్చాలి. మన ఇంట్లో ఎవరన్నా అదే పేషెంట్లు అలా ఉన్నారనుకోండి, కొంచెం ఇలా పెడితే తొందరగా రికవర్ అవుతారు. ఇదిగోండి ఇది వెన్న, ఫ్రిడ్జ్లో ఉంది కదా, గట్టిగా ఉంది. వెన్న రాసి అప్పుడు ఇదిగోండి బొబ్బర్లు, మినపప్పు, కొద్దిగా శనగలు అని చెప్పాను, కొంచెమే ఒక రెండు మూడు స్పూన్లు అయితే ఉంటాయి శనగలు. ఇలా మనం మార్నింగ్ టైం టిఫిన్ ఇలా చేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఆయిల్లో దేవుని గారెలాగా కాకుండా ఇలా మళ్ళీ వచ్చి పప్పుల చట్నీ కాదండి, ఇది దోసకాయ చట్నీ. చూసారా, అప్పుడప్పుడు టమాటా చట్నీ, దోసకాయ చట్నీ ఇలా టిఫిన్లో నంచుకుంటే చాలా బాగుంటుంది. ఓకేనా? ఇదిగోండి గారెలు చూసారు ఎంత బాగున్నాయో.
కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర అన్నీ ఉన్నాయి కదా, ఎంత బాగుంటుంది ఆరోగ్యానికి. మీరు కూడా ట్రై చేయండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.